mesharasi వారికి ఈ వారం కొంతమంది స్వార్థపరులు, వీళ్లతో మనకి ఏమాత్రం పూర్తి స్థాయి ప్రయోజనాలు దక్కవు, లభించవు అని తెలిసినప్పటికీ కొన్ని కార్యక్రమాల నిమిత్తం, కొన్ని వ్యవహారాల నిమిత్తం ఖచ్చితంగా వాళ్లతో స్నేహ సంబంధాలను కొనసాగిస్తారు. వాళ్ళ ద్వారానే మీ పనులను చక్కబెట్టుకునే విధంగా మీ ఆలోచనలు, మీ విధానాలు అనేవి ఉంటాయి. పూర్తి స్థాయిలో ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితికి ఎక్కువగా మీరు లోబడతారు. బయట పరిస్థితులు ఏం బాలేవు, కానీ నమ్మి పని చేయించక తప్పదు కదా అన్న ఒక కాంప్రమైజింగ్ స్టేట్ లో ఉంటారు. మూడొంతులు ఇది అన్ని విధాల మంచిదే, శ్రేయస్కరం. అతిగా నమ్మి భంగపడి మోసపోయే కన్నా మనం అతి జాగ్రత్తలో ఉండటం ద్వారా ఏమాత్రం నష్టం లేదు. ఇది గ్రహించి మెలగండి. మీ వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఈ పద్ధతి కానీ ఈ అలవాటు కానీ మార్చుకోమని ఉచిత సలహాలు ఇస్తే మీరు ఏవైతే పాటిస్తున్నారో ఈ సలహాలు వాళ్ళకి చెప్పి వాళ్ళని కాస్తంత భద్రంగా ఉండమని చెప్పండి. అంత మాత్రమే. పూర్తి స్థాయిలో నూతన అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. అంటే ఇతర ఇతర విషయాలన్నీ కూడా పక్కన పెట్టి ఏకాగ్రతతో కొన్నాళ్ళు ఇంటికి దూరంగా ఉండి విస్తృత ప్రయత్నాలు ఏ నిమిత్తం అయితే చేస్తున్నారో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి, విజయాన్ని అందుకోగలుగుతారు. ఉద్యోగ నిమిత్తం దూర ప్రయాణాలు, ఆకస్మిక విదేశీ అవకాశాలను అందుకోగలుగుతారు, సద్వినియోగపరుచుకోగలుగుతారు. వ్యక్తిగతమైనటువంటి అంశాల రీత్యా కొంతమంది అతిగా జోక్యం చేసుకుంటున్నారని మీరు భావించి కొంతమందిని దూరంగా ఉంచడం అనేది జరుగుతుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడతాయి. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ఘనంగా చేయగలుగుతారు. స్త్రీలకు ఈ వారం ఉద్యోగరీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో బదిలీ అవుతున్నటువంటి విధంగా కొన్ని వార్తలు విన్నప్పటికీ ఇది సంతోషానికే కారణం అవుతాయి. కొన్నాళ్ళు ఇంటికి దూరంగా ఉందాము, ప్రశాంతంగా ఉండగలుగుతాము అన్న ఒక థాట్ ప్రాసెస్ లో ఉంటారు. ఇది మూడొంతులు మంచిగే దారితీస్తుంది. ఇందులో తప్పేమీ లేదు, బాధపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. వెళ్ళిన తర్వాత అక్కడ మీకు పరిస్థితులు కూడా అనుకూలంగానే ఉంటాయి, అన్ని విధాలుగా బాగుంటుంది. చింతించాల్సిన అవసరం ఏమీ లేదు. వచ్చిన అవకాశాలను మాత్రం ఖచ్చితంగా సద్వినియోగపరచుకోండి. ఏవేవో ఆలోచించి భయభ్రాంతులకు గురయ్యి వచ్చిన అవకాశాలను మాత్రం చేజార్చుకోవద్దు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు తత్సంబంధిత విషయాలలో చొరవ ఎక్కువగా తీసుకొని కొన్ని కార్యక్రమాలని, కొన్ని విషయ వ్యవహారాలని గట్టెక్కించగలుగుతారు. మన వాళ్ళు ఏదో అశ్రద్ధ చేస్తున్నారు, మనకు ఖచ్చితంగా కంటికి కనిపిస్తూనే ఉంది స్పష్టంగా. మనం కాస్తంత చొరవ తీసుకొని వాళ్ళు అక్కర్లేదమ్మా, అవసరం లేదమ్మా ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా చిన్నవాళ్ళు కాదు, మందలించలేము. కాబట్టి పక్కనే కూర్చొని కొన్ని పరీక్షలు, కొన్ని అవకాశాలు వచ్చేంత వరకు వాళ్ళ వెన్నంటే ఉండి మనం ముందుకు నెట్టుకు వెళ్ళటం అనేది కరెక్ట్ విధానమే. ఇందులో ఆలోచించి వెనకడుగేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది గ్రహించి కాస్తంత మెలగండి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా పది పన్నెండు ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, ఆ క్లాసులలో ఉండేవాళ్ళు వాళ్ళ పద్ధతులు విధానాలు ఏం బాగుండడం లేదు, తల్లిదండ్రులకి లొంగటం లేదు. ఈ రకమైనటువంటి ప్రవర్తన లోపాలు వాళ్ళలో బయటపడుతున్నాయి. అప్రమత్తంగా ఉండి వ్యవహరించండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అమృత పాశుపత హోమాన్ని మాస శివరాత్రి రోజున గాని మహాశివరాత్రి రోజు గాని ఖచ్చితంగా దగ్గరుండి జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.